చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్టు చేసినప్పుడు, తర్వాత తను రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు నిజం గెలవాలి అని చెప్పి వాళ్ళ భార్య గారు భువనేశ్వరి గారు ఒక యాత్ర 3 రోజులు మొదలెట్టారు. తర్వాత ఆపేశారు. మరి ఇప్పుడు ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ యాత్ర అనేది కంటిన్యూ చేస్తున్నారు. సంతోషం. అయితే నిజం గెలవాలి అన్నారు. సుప్రీంకోర్టులో చంద్రబాబు నాయుడు గారికి దాదాపు వ్యతిరేకంగానే క్వాష్ పిటిషన్ మీద తీర్పు వచ్చింది. సో నిజం గెలవాలి అని వీళ్ళు యాత్ర చేశాడు. సుప్రీంకోర్టులో నిజం గెలిచే దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ అనుకూల సానుకూల రిటైర్డ్ సస్పెండెడ్ జడ్జిలు లైవ్లో టీవీలలో లైవ్లోనే గుక్కబెట్టి ఏడుస్తూ కన్నీరు ఆపుకోలేకపోతున్నారు. అయ్యో పాపం అని చెప్పి మనం చాలా వేదనతో, ఆవేదనతో, బాధతో, బాధోదప్త హృదయంతో నిన్ననే మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం కూడా. అటువంటి వాళ్ళ గురించి, కన్నీరు పెడుతున్న న్యాయవాదుల గురించి, గుక్కబెట్టి ఏడుస్తున్న జడ్జీల గురించి. అయితే అటువంటి జడ్జీలను ఓదార్చడం కోసము, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగానే తీర్పు వచ్చింది అని నమ్ముతున్న వాళ్ళను మిస్లీడ్ చేయడం కోసము కాబోలు చంద్రబాబు గారి రాజగురువు పత్రికలో ఈరోజు మళ్ళీ పుంకాను పుంకాలుగా అనిరుద్ బోస్ జడ్జిమెంట్ ఏం చెప్పారు, ఆ జడ్జిమెంట్కు సంబంధించి మిగతా న్యాయవాదులు ఏం చెప్పారు, వాళ్ళ అభిప్రాయాలు వీళ్ళ అభిప్రాయాలు అని చెప్పి పుంకాను పుంకాలుగా కథనాలు అచ్చుగుద్ది పడేశారు. నేరం ఎప్పుడు జరిగింది అన్న దగ్గర నుంచి మొదలవుతుందని, విచారణ ఎప్పుడు జరిగింది అన్న దగ్గర మొదలవుతుంది, నేరం జరిగింది అనే దాంతో సంబంధం లేదు అని, అనిరుద్ బోస్ తీర్పులో చాలా స్పష్టంగా ఉంది అని, అదని ఇదని ఆయన తీర్పును బ్రహ్మాండంగా హైలైట్ చేసి దానికి అనుబంధంగా వీళ్ళకు ఒక అలవాటు ఉంటుందిగా, మరి కొందరు న్యాయవాదులు ఒపీనియన్ తీసుకొని దాన్ని కూడా బాక్స్ ఐటమ్లుగా కుప్పలు కుప్పలు కుమ్మేసుకుంటూ పోయారు. సారు ఓ రాజగురువు చంద్రబాబు గారికి వెళ్ళి పాపం ఆ ఏడ్చే జడ్జీలకు, గుక్కబెట్టి ఏడుతున్నటువంటి న్యాయవాదులకు వాళ్ళకి చెప్పండి, పాపం వాళ్ళ కన్నీళ్లు తుడిచి ఏడవకండి ఏడవకండి అంతా మనకు అనుకూలంగా ఉందని చెప్పి పోయి పిలిపించుకొని ఓదార్చనన్నా ఓదార్చండి. అసలు తీర్పు ఒకటైతే దానికి రకరకాలుగా వక్ర భాష్యాలు చెబుతూ మళ్ళీ పుంకాను పుంకాలుగా కథనాలు. అరే వీళ్ళకి అనుకూలంగా ఉంటే న్యాయం గెలిచినట్లు, వీళ్ళకి కాసింత ప్రతికూలంగా కనిపిస్తే అన్యాయం గెలిచింది, న్యాయం ఓడిపోయింది, అక్రమాలకు మద్దతు పలికారు, ఇష్టం వచ్చిన రీతి వీళ్ళు ఒక బోర్డు తగిలించుకొని తిరగాలి. నీతులు మేము చెబుతాం, మీరు ఫాలో అవ్వాలి, మేము ఫాలో అవ్వడానికి అవి కాదు అని. ఇంకా మనకు హైలైట్ ఏంది అంటే ఎంతసేపు ఉన్నా వీళ్ళు 17A వర్తిస్తుంది, వర్తించదు, గవర్నర్ అనుమతి కావాలి, అనుమతి వద్దు, దీని చుట్టే తిరుగుతూ ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించి 371 కోట్ల రూపాయలు ఏ విధంగా దారి మళ్ళాయో, ఏ విధంగా డబ్బులు వెళ్ళిపోయాయో దీని గురించి ఎక్కడా ప్రస్తావించరు మహానుభావులు.